సోమవారం తలకు నూనె రాయరాదు. ఒంటి కాలిపై నిలబడరాదు. మంగళవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. శుక్రవారం నాడు కోడలిని పుట్టినింటికి పంపరాదు. గుమ్మడికాయ ముక్కలనే ఇంటికి తేవాలి. ఇంటి లోపల గోళ్ళు కత్తిరించరాదు. భోజనం మధ్యలో లేచిపోరాదు. తల వెంట్రుకలు ఇంట్లో వేయరాదు. గడపపై పాదం పెట్ట వెళ్ళరాదు. ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు కసపూడ్చరాదు. గోడలకు పాదం ఆనించి పడుకోరాదు. రాత్రి వేళల్లో బట్టలు తాకరాదు. విరిగిన గాజులు వేసుకోరాదు. నిద్రలేచిన తరువాత పడుకున్న చాపను మడిచి పట్టాలి. చేతి గోళ్ళను కొరకరాదు.